అందరికీ నమస్కారం. వారాహిదేవి నవరాత్రుల సందర్భంగా 6వ రోజు ధూమ్రవారాహి గురించి తెలుసుకుందాం. ధూమ్రవారాహి అస్తముకుటిత రూపం, శక్తిమయమైన వారాహిదేవి యొక్క ఓ ఉగ్ర రూపం. ఈమె తాంత్రిక పద్ధతుల్లో ముఖ్యమైన దేవత. ధూమ్రవర్ణంగా అనగా పొగవర్ణంతో వెలిగే ఈ దేవి కాళీ, చండి, వారాహి వంటి శక్తి స్వరూపాల మిశ్రమంగా ఉంది. ఇప్పుడు ఈమె తత్వాన్ని బోధించే ఓ పౌరాణికమైన తాంత్రికమైన కథను చూద్దాం. సుదూర గడపకు చెందిన ఓ గ్రామంలో భూదేవి పూజారులు నివసించేవారు. వారు శుద్ధమైన జీవితాన్ని గడుపుతూ భూమాతను ప్రతిరోజు పూజించేవారు. కానీ ఒకరోజు ఆ గ్రామం దగ్గరకి ఓ అసురుడు, రక్తబీజుని వంశకుడు ధూమ్రాక్షుడు వచ్చాడు. అతను తపస్సు చేసి శివుని అనుగ్రహంతో పొగల రూపంలో ఎవ్వరూ నన్ను చూడలేరు, చంపలేరు అనే వరం పొందాడు. ధూమ్రాక్షుడు తన శక్తితో రాజ్యాలను, గ్రామాలను ఆక్రమించసాగాడు. దేవతలు భయాందోళనలో మునిగిపోయారు. అందరూ కలిసి శక్తిదేవిని ప్రార్థించగా ఆమెలో నుండి ఓ ఉగ్రమూర్తి వెలిసింది. ఆమె ధూమ్రవారాహి. ఈమె ముఖం వారాహముఖం, కానీ కళ్ళు ఉగ్రంగా, శరీరం పొగవర్ణంలో వెలిగేది. ఆమె చేతుల్లో ఖడ్గం, శూలం, చక్రం, ధ్వజం, గద వంటి ఆయుధాలు. ఆమెకి తొక్కుగా మహిషాన్ని ఉపయోగించేవారు. ఆమె రూపాన్ని చూసి ధూమ్రాక్షుడు కూడా భయపడ్డాడు. ఈ యుద్ధం సాధారణ దేవాసుర సంగ్రామం కాదు, ఇది తాంత్రిక యుద్ధం. ధూమ్రవారాహి యంత్రాలను, బీజాక్షరాలను, మంత్రశక్తిని ప్రయోగిస్తూ ధూమ్రాక్షుని శక్తిని తగ్గించసాగింది. అతని పొగ రూపాన్ని విడదీయడానికి ఆమె తంత్రదృష్టితో అతని ప్రాణ బిందువును గుర్తించింది. అది ఒక ధూమబిందంగా ఉండేది. ఆమె తన చేతిలోని వర్ణమాల చక్రంతో ఆ బింబాన్ని ఛేదించి అతని అసురశక్తిని అణచివేసింది. ధూమ్రవారాహి తాంత్రిక విజయం సాధించి ధూమ్రాక్షుడిని నాశనం చేసింది. ఆ తరువాత ఆమె దేవతలచే తాంత్రిక రక్షణ దేవతగా స్థాపితమయ్యింది. ఆమె సన్నిధిని పూజించే వారికి అపారమైన తేజస్సు, ధైర్యం, రక్షణ లభిస్తుందని చెబుతారు. ఈ దేవి ద్వారా మనకు తెలియజేయబడే విషయం, చీకటిని, మాయను, భయాన్ని అధిగమించాలంటే తంత్రబలం అవసరం. ధూమ్రవారాహి అంటే పొగవలే కనిపించని మాయాన్ని దాటించి సత్యాన్ని చూపే శక్తి. ఆమె రూపాన్ని ధ్యానం చేయడం ద్వారా మనసులోని మానసిక అడ్డంకులు తొలగిపోతాయి. ధూమ్రవారాహి కథ తాంత్రిక ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని కలగలిపిన ఓ అద్భుత కథనం. ఆమె రూపాన్ని ధ్యానించడం, నామాన్ని జపించడం ద్వారా తాంత్రిక విద్యలో అభ్యాసకులు ఉన్నత స్థాయికి చేరగలుగుతారు. ఓం ధూమ్రవారాహ్యై నమః.
Thank you for watching. Please do like, subscribe my channel.